రంగారెడ్డి జిల్లా మైల్దా మైలార్దేవుపల్లి మండలం కాటేదాన్లో దొంగలు హల్చల్ చేశారు. ఓ బ్యాటరీ ఫ్యాక్టరీలో చొరబడి యాభై లక్షల నగదు ఎత్తుకెళ్లారు. మారణాయుధాలతో కంపెనీలోకి వెళ్లిన దుండగులు అక్కడున్న సెక్యూరిటీని కత్తితో బెదిరించి అల్మరా పగలగొట్టి నగదు అపహరించారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దొంగల కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
తెల్లవారుజామున అందాజ ఆ, రెండు యాభై మూడు గంటల ప్రాంతంలో మైలార్దేవ్పల్లి కాటేదాన్ ఏరియాలో భారతి ఓల్డ్ బ్యాటరీస్ అనే ఇండస్ట్రీలో ఆ, అందాజ నలుగురు వ్యక్తులు, నలుగురు నుంచి ఐదుగురు అంటున్నారు, వచ్చి ఆ, లోపల ఉన్నటువంటి వ్యక్- ఇద్దరు వ్యక్తులను ఆ, కత్తితోని మరియు హ్యామర్తోని బెదిరించి అల్మారి బ్రేక్ చేసి అందులో ఉన్నటువంటి యాభై లక్షల రూపాయలను తీసుకొని వెళ్ళిపోయినట్టు, దొంగతనం చేసి వెళ్ళిపోయినట్టు ఆ, సమాచారం మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. క్లూస్ టీము మరియు మా ఆమ్, ఇతర డిటెక్టివ్ టీమ్స్ అందరినీ పిలిపించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.